మనిషి యొక్క నిజమైన విలువ తెలుసుకోవాలి. యాకోబు గారు leya విలువ, గొప్పతనం, వ్యక్తిత్వం తెలుసుకోలేక జీవితాంతం బాధ పెట్టారు. అయితే దేవుడు ఆమె బాధ, తపన, హృదయాలు నెరిగిన వాడు గనుక ఆమె హృదయం తెలుసుకున్నారు. అంతేకాకుండా యాకోబు బాహ్య సౌందర్యం కోసం తాపత్రయపడితే దేవుడు ఆమె అంతరంగ ఆత్మ సౌందర్యాన్ని ఇష్టపడి ఆమె ద్వేషించబడుతున్నా సరే ఆమెను 6 కుమారులకు ఒక కుమార్తెకు తల్లిగా చేశారు. అంతేకాకుండా ఇశ్రాయేలీయులకు రాజరికాన్ని, యాజకత్వాన్ని ఆమె గర్భము నుండే వచ్చేలా చేశారు. దేవుని ప్రణాళిక మీద విశ్వాసం ఉంచాలి. నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది. అది నీకు ఇప్పుడు తెలియకపోయినా, అర్థం కాకపోయినా సరే దేవుని ప్రణాళిక మీద సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండు. లేయాకు దేవుని ప్రణాళిక ఆనాడు తెలియదు. కానీ దేవునిపై విశ్వాసం ఉంచినప్పుడు ఆమె ఎంత ఆశీర్వదింపబడిందో ఈరోజు మనందరికీ తెలుసు.